ఓం శాంతి. ఈరోజు నేను ప్రియమైన బాబాను కలుసుకోవటానికి భోగ్ తీసుకుని సూక్ష్మలోకానికి చేరుకున్నాను. సూక్ష్మలోకానికి చేరుకున్న వెంటనే బాబా కనపడలేదు. అప్పుడే నా మనసులో ఆలోచన వచ్చింది, ఎందుకిలా బాబా కనిపించటం లేదు? నేను భోగ్ తీసుకుని బాబా దగ్గరకు వెళ్ళాను. బాబా జ్ఞాపకంలో నిలబడ్డాను. అప్పుడే అకస్మాత్తుగా బాబా ముందుకు వచ్చారు. నేను ఆశ్చర్యంతో అడిగాను, బాబా మీరు ఎక్కడి నుండి వస్తున్నారు? బాబా మెల్లగా చిరునవ్వుతో సమాధానమిచ్చారు, బచ్చే, నేను నా భక్తులను దర్శించుకుని వారిని ఆశీర్వదించి ఇక్కడికి వచ్చాను. బాబా ప్రేమతో చెప్పిన మాటలు నన్ను ఆశ్చర్యపరిచాయి. బాబా భక్తులను చూస్తున్నప్పుడు ఆయన మనసు చాలా చలించిపోయింది. నా భక్తులు నన్ను పొందటానికి ఎంత కష్టపడుతున్నారు, వారు ఎంత తపస్సు చేస్తున్నారు, నా పిల్లలు మాత్రం ఆనందంగా ఉన్నారు. బాబా కుంభమేళ గురించి చెప్పారు. చూడు బచ్చే, భక్తులు సముద్రంలో డుబ్కీలు తీసుకుంటూ నన్ను పొందాలని ఎంత కష్టపడుతున్నారు. కానీ నా పిల్లలు వారికి ఆత్మజ్ఞానం ఇచ్చి వారిని రక్షించాలి. భక్తులు తపస్సు చేసుకుంటూ నన్ను చేరాలని ప్రయత్నిస్తున్నారు. కానీ నా పిల్లలు నన్ను గుర్తించి అచంచలంగా ఉన్నారు. బాబా తన భక్తులను చూసి, ఈ భక్తులు నిజమైన భక్తులు, వారు ద్వాపరయుగంలో మళ్లీ తిరిగి భక్తి మార్గంలోనే పుడతారు అని చెప్పారు. నా పిల్లలు ఎన్ని కష్టాలు వచ్చినా నన్ను స్మృతి చేసుకుంటూ ఉంటారు. భక్తులు మాత్రం ఎంత కష్టపడినా నన్ను పొందలేరు. బాబా తన చేతులు ముందుకు చాచి పిల్లల మీద ప్రేమతో ప్రేమను పంచారు. బచ్చే, మీరందరూ నా హృదయంలో ఉన్నారు. మీరు దిలారాం ప్రియమైన పిల్లలు. బాబాకు నేను భోగ్ సమర్పణ చేశాను. ఈరోజు భోగ్ సమర్పించుకున్న అందరి ఆత్మల కోసం ప్రత్యేకంగా బాబా ప్రేమతో స్మరించారు. బాబా ముందు అనేక భోగ్ పల్లాలు ఉన్నాయి. బాబా వాటిపై తన శక్తిని ఇచ్చారు మరియు దీవించారు. బాబా చాలా ప్రేమతో నా పిల్లలందరికీ నా హృదయపూర్వక ప్రేమ మరియు ఆశీర్వాదాలు అని అందరికీ ప్రేమతో ఆశీస్సులను ఇచ్చారు. అచ్చా, ఓం శాంతి.